పదిహేడుకు పదిహేడు అనేది కొంత అతిశయోక్తిలాగా లేదా? సాధ్యమేనా?
అసలు ఒకరి మీద బీజేపీ అంటేనే అతిశయోక్తి.
బీసీసీఎం అని ఒక నినాదం ఎత్తుకున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో. బీసీ అధ్యక్షుడిగా ఉన్న సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డిని అధ్యక్షుడు చేశారు. ఏంటి బీఆర్ఎస్తో మీకున్న మిత్రత్వం ఏంటి? బీఆర్ఎస్ మీతో ప్రయత్నం చేస్తుంది.
ఎప్పుడు బీఆర్ఎస్తో మాకు ఎప్పుడు కూడా పార్ట్నర్షిప్ మోడల్లో మేము లేవు. Fifty percent one sided love ఉంటూ ఉండొచ్చు,
కేసీఆర్ అరెస్ట్ అవుతున్నారు, అవినీతి. కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అవుతుంది, అరెస్ట్ అయిన తర్వాతే అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి.
కానీ రేపు అరెస్ట్ అవుతారు, ఇది ముహూర్తం ఉంది, ఇది చెప్తున్నారంటే వాళ్ళు మేధావులు.
అంటే పోటీ చేయకపోవడమే కారణమా, లేదంటే మీకు అవకాశాలు ఇవ్వలేదా పార్టీ?
కొంత యాదృచ్ఛికంగా జరిగింది, కొంత ఇబ్బంది కూడా జరిగింది.
ఏంటి మల్కాజ్గిరే మురళీధర్రావు ఎందుకు చూజ్ చేసుకున్నారంటే ఏం చెప్తారు?
ఈరోజు మల్కాజ్గిరి ఏదైతుందో అది బిగ్ ఛాలెంజ్. ఏదో సరళమైనటువంటి నియోజకవర్గాన్ని నేను ఎన్నుకోలేదు.
ఓడిపోయిన వాళ్ళకు మళ్ళీ అవకాశాలు ఇవ్వడం, వాళ్ళే వాళ్ళకే పదే పదే అవకాశాలు ఇవ్వడం వల్ల మిగిలిన వాళ్ళకు, నాయకులకు, కార్యకర్తలకు కొంత అసహనం ఉండదా?
అవకాశవాదుల యొక్క సంఖ్యనే పెరుగుతుంది అనుకున్నప్పుడు కార్యకర్తల్లో నెమ్మదిగా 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 నిరుత్సాహం పెరుగుతుంది.
బీజేపీ జాతీయ నేత మురళీధర్ రావుతో స్పెషల్ ఇంటర్వ్యూ ఏడు గంటల ముప్పై నిమిషాలకు.